Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా పేరు సీమ. ఈ కథలో ఒక రహస్యం దాగి ఉంది. అది వినటానికి ఈ కథను చివరి వరకు తప్పకుండా చూడండి. నాకు పెళ్ళై 2 సంవత్సరాలయ్యింది. నా పెళ్ళైన మొదటి రోజు నుంచి మా అత్తగారి ప్రవర్తన చాలా బాగుంది. కానీ ఆమె ఒక చర్య మాత్రం నాకు చాలా చిరాకు పెట్టించేది. మా అత్తగారి పేరు వినీత. తను ఒక మంచి ఉన్నతమైన సంపన్న కుటుంబానికి చెందినది. మా మామగారి బిజినెస్ కూడా బాగా నడుస్తుంది. ఆయన కూడా ఒక ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తి. కానీ మామయ్య గారు ఇంటికి వస్తే మాత్రం అత్తయ్య చాలా భయపడేవారు. అతని ముందు ఇంట్లో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. నా భర్త తన తండ్రితో పాటు బిజినెస్ని చూసుకునేవాడు. నా భర్త మా అత్త మామకు ఒక్కగానొక్క గారాల కొడుకు. అతడే ఈ ఇంటికి వారసుడు. కొన్ని కొన్నిసార్లు మా అత్తయ్య చాలా వింతగా ప్రవర్తించేది. నిజానికైతే ఆవిడ చాలా మంచిది. కానీ ఆమె చేసే వింత పనులను చూసి నాకు ఆమె అంటే కొంచెం భయం వేసేది. ఆమె దగ్గర పురాతన కాలం నాటి ఒక పెట్టె ఉండేది. దానికి సంబంధించిన తాళాన్ని ఆమె ఎప్పుడూ మెడలో వేసుకొని ఉండేది. పెళ్ళైన మరుసటి రోజు నుంచి నేను ఇవన్నీ గమనిస్తున్నాను. మా అత్తగారు నాతో ప్రతిరోజు బట్టల్ని ఉతికించేవారు. ఆ బట్టలు ఆరేయకుండగానే వాటిని తీసుకెళ్లి అల్మారాలో ఉంచేది. తన ఈ వింత ప్రవర్తన చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు తను ఎందుకు ఇలా చేస్తుంది? విసుగొచ్చి ఒకరోజు నేను నా భర్తతో తన తల్లి చేసిన తప్పుల గురించి చెప్పటంతో అతడు నాతో వాగ్వాదానికి దిగి, నువ్వెంత నీచమైన స్త్రీవి, ఒక ముసలావిడ మీద నిందలు వేస్తున్నందుకు నీకు సిగ్గుగా లేదా? అతడి మాటలు విని నాకు చాలా బాధగా అనిపించింది. అతడు నేను చెప్పింది నమ్మకపోగా రివర్స్లో నన్ను అనరాని మాటలు అన్నారు. మా అత్తగారు నాతో రోజు బట్టలు ఉతికించటం వల్ల నేను చాలా విసిగిపోయి ఒకరోజు నేను, అత్తయ్య, నేను బట్టలు ఉతికి ఉతికి బాగా అలసిపోతున్నాను. ఇక నుంచి నేను వంటగదిలో పని చూసుకుంటాను, బట్టలను మీరే ఉతుక్కోండి అనటంతో ఆవిడ నిర్మోహమాటంగా తిరస్కరించింది. కానీ ఆవిడ ఇలా ఎందుకు చేస్తుందో నాకు తెలియలేదు. ఒకరోజు నేను భోజనం ఇవ్వటానికి మా అత్తయ్య గదికి వెళ్ళాను. నేను గది తలుపు దగ్గరికి చేరుకోగానే ఏదో వస్తువు లాగుతున్నట్టుగా శబ్దం వినిపించింది. దాంతో నేను కిటికీలో నుంచి చూడటానికి ప్రయత్నించినప్పుడు పెట్టెను మూసేస్తూ మా అత్తగారు కనిపించారు. ఆ పెట్టెలో ఏముందో అని నేను ఆలోచించటం మొదలుపెట్టాను. మా అత్తగారు ఆ పెట్టెను ఎప్పుడూ చాలా భద్రంగా దాచి ఉంచేవారు. దాని తాళాలను కూడా చాలా జాగ్రత్తగా ఉంచేది. 3 రోజుల ముందు దాహం వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. నీళ్లు తాగటానికి నేను వంటగదికి వెళ్ళాను. కానీ అప్పటికే అత్తయ్య గారు వంటగదిలో ఉన్నారు. ఇంత రాత్రిపూట అత్తయ్య గారు వంటగదిలో ఏం చేస్తున్నారు అని నేను దాక్కొని చూస్తున్నాను. మా అత్తగారి చేతుల్లో భోజనం ట్రే ఉంది. ఇంత రాత్రిపూట ఎవరి కోసం ఈవిడ ఈ భోజనం తీసుకెళ్తుంది అని నేను కంగారుగా చూస్తూ ఉన్నాను. నేను వంటగదిలోకి వెళ్ళి, అత్తయ్య, మీరు ఎవరి కోసం ఈ భోజనాన్ని తీసుకొని వెళ్తున్నారు అని అడిగాను.
ఆమె నన్ను చూసి కంగారు పడుతూ నాకే చాలా ఆకలి వేస్తుంది అని చెప్పి తను గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. కానీ రాత్రి మా అత్తగారు అందరితో కలిసి భోజనం చేశారు. ఆమె ఎందుకు చాలా కంగారు కంగారుగా ఆహారాన్ని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది? నేను నా గదిలోకి వచ్చి అత్తయ్య గారు ఎందుకు ఇలా వింతగా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచించటం మొదలుపెట్టాను. ఏం చేయాలో తోచటం లేదు. పొద్దున్నే టైం ప్రకారం నా పనులన్నీ ముగించుకొని మా అత్తగారి బట్టలు ఉతుకుతున్నాను. ఈరోజు నేను ధైర్యం చేసుకొని మా అత్తగారిని అడిగాను, అత్తయ్య, మీరు ఈ పచ్చి బట్టలను ఎందుకు అల్మారాలో ఉంచుతున్నారు? ఆ బట్టల నుండి మీకు దుర్వాసన రాదా? లేకపోతే మీ బట్టలు ఇలాగే ఉంటాయా అనటంతో నా మాట విని మా అత్తగారు నవ్వుతూ, తల్లి, నాకు దురద వస్తుంది. ఆ పొడి బట్టలు ధరించటం వల్ల అవి నాకు సూదుల్లాగా గుచ్చుతుంటాయి. అందుకే నేను తడిసిన బట్టలను వేసుకొని పడుకుంటాను. అప్పుడే నాకు శాంతి కలుగుతుంది. ఈ వ్యాధి నాకు పెళ్లి ముందు నుంచే ఉంది. నాకు ఆమె చెప్పిన మాటలు నమ్మశక్యంగా అనిపించటం లేదు. ఎందుకంటే నేను నా కళ్ళతో చూశాను. ఇదంతా చిన్న విషయం అని విస్మరించలేము. ఆమె చెప్పిన దానికి సరే అని తల ఊపి నేను నా పనిలో నిమగ్నమయ్యాను. ఈరోజు కూడా మా అత్తగారు ఎప్పటిలాగే ఉతికిన పచ్చి బట్టలను తీసుకొని తన గది వైపు వెళ్ళింది. ఆమెను చూసి నాకు అసౌకర్యంగా అనిపించింది. నేను ఆమెను వెంబడించటం మొదలుపెట్టాను. అంతలో నా భర్త నన్ను పిలిచాడు. అతను నా వెనకాలే నిలబడి ఉన్నాడు. గదిలో నా ఫైల్ ఒకటి ఉండిపోయింది. దాన్ని కొంచెం తీసుకొని వస్తావా అంటూ నా భర్త చెప్పాడు. నా భర్త పేరు మనీష్. అతని ప్రవర్తన తన తండ్రిలాగే ఉండేది. నాకు ఈ ఇంట్లో ప్రేమ, డబ్బు, గౌరవం అన్నీ దొరుకుతున్నాయి. కానీ పిల్లల సంతోషం ఇప్పటి వరకు కలగలేదు. మనీష్ ఫైల్ తీసుకురా అనటంతో సరే నేను మీ ఫైల్ని తీసుకొని వస్తాను అని వెళ్ళాను. అయితే ఈరోజు మా అత్తగారిని వెంబడించాలి అని నేను వేసుకున్న ప్లాన్ ఫ్లాప్ అయ్యింది. నేను మనీష్ ఫైల్ తీసుకోవటానికి గదిలోకి వెళ్ళాను. కానీ మనీష్ ఫైల్ నాకు దొరకటం లేదు. దాన్ని కనుగొనటానికి నాకు కొంత సమయం పట్టింది. కాసేపటి తర్వాత నేను రూమ్ నుంచి బయటకు రాగానే మా అత్తగారు ప్రాంగణంలో బయట కూర్చొని ఉన్నారు. ఆమెతో పాటు పక్కింటి మహిళ కూర్చొని ఉంది. ఆమె కోడలు గర్భవతి. నేను రావటం చూసిన మా అత్తగారు నన్ను తన దగ్గరకు పిలిచారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా మర్యాదగా పలకరించి ఆమె ఆశీస్సులు తీసుకొని టీ తీసుకువస్తాను అని సాకు చెప్పి అక్కడి నుంచి లేచాను. వెళ్తున్న నన్ను మా అత్తగారు గమనిస్తున్నట్టుగా అనిపించింది. నేను వంటగదిలో నిలబడి ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో అని వింటూ ఉన్నాను. నన్ను ఏదైనా మంచి డాక్టర్ దగ్గర చూపించమని ఆ మహిళ మా అత్తగారితో చెబుతూ ఉంది. ఆమె మాటలు విని నాకు కాస్త విచారంగా అనిపించింది. రాత్రి అందరూ నిద్రపోవటానికి తమ తమ గదులకు వెళ్ళారు.
ఒక్కసారిగా ఆకాశం నుండి ఉరుములు మెరుపుల శబ్దాలు వినిపించాయి. ఉరుముల శబ్దం విని టెర్రస్ మీద బట్టలు ఆరేశాను. తీయకపోతే అవి తడిచిపోతాయని గుర్తొచ్చింది. నేను త్వరగా చెప్పులు వేసుకుని టెర్రస్ పైకి వెళ్ళాను. నేను పరిగెత్తుకుంటూ టెర్రస్ పైకి చేరుకోగానే ఆశ్చర్యంతో నా కళ్ళు పెద్దవయ్యాయి. ఆ టెర్రస్ మధ్యలో మా అత్తగారు నిలబడి ఉన్నారు. బహుశా తను ఏదైనా పని మీద వచ్చి ఉండవచ్చు అనుకున్నాను. కానీ నేను ఏ డ్రెస్ అయితే ఉతికానో ఆ డ్రెస్సు వేసుకొని ఉంది. నా పాదాల చప్పుడు విని భయపడిపోయిన మా అత్తగారు వెంటనే వెనక్కి తిరిగి, నువ్వు పడ్డ శ్రమ ఎక్కడ వృధా అయిపోతుందో అని బాధపడుతూ నేను బట్టలు తీయటానికి వచ్చాను అని నాతో చెప్పేటప్పుడు ఆమె మాటలు తడబడుతున్నాయి. ఆమె కావాలనే అబద్ధం చెబుతుంది అని తెలిసి ఏమీ మాట్లాడకుండగా బట్టలు తీయటం ప్రారంభించాను. ఆమె కూడా నాతో పాటే కిందికి దిగింది. నేను నా గదిలోకి వెళ్ళాను. మా అత్తగారి ఈ వింత ప్రవర్తనతో నా మనసు గందరగోళంతో నిండిపోయి ఉంది. మా అత్తగారి చేష్టలు నన్ను పక్కదారి పట్టించాయి. ఆమె వింత ప్రవర్తన వెనకాల ఏ రహస్యం దాగి ఉందో, అంత చలిలో రాత్రిపూట బయటికి వెళ్ళటానికి కారణం ఏంటి అని ఆలోచిస్తూనే ఎప్పుడు నిద్రపోయానో తెలియలేదు. మరుసటి రోజు ఉదయం మా అత్తగారి బట్టలను ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి నాకు ఆమె మెడలో ఎప్పుడు ఉండే అదే కీ దొరికింది. ఈ కీతో ఎలాగైనా మా అత్తగారి రహస్యం తెలుస్తుంది అని చాలా సంతోషించాను. నేను నా చేతులు శుభ్రం చేసుకొని త్వర త్వరగా మా అత్తగారి గది వైపు వెళ్ళాను. నేను ఆమె గదికి చేరుకోగానే మా అత్తగారు అదే అల్మారాలో ముఖం అటువైపుగా చేసి నిలబడి చూస్తూ ఏదో చేస్తుంది. అంతలో వస్తున్న నా అడుగుల చప్పుడు విని ఆమె త్వరగా అల్మారా మూసేసి నా వైపు తిరిగింది. ఏదో దొంగతనం చేస్తూ పట్టుపడ్డట్టుగా ఆందోళనగా కనిపించింది. మా అత్తగారు నాతో, సీమ ఏమయ్యింది? నాతో నీకేమైనా పని ఉందా? ఇక్కడికి ఎందుకు వచ్చావు అనటంతో దీని గురించి నేను ఆమెతో ఏమీ చెప్పదలుచుకోలేదు. అత్తయ్య, బట్టలు ఉతుకుతున్నప్పుడు మీ బట్టల్లో ఈ తాళం దొరికింది. ఈ తాళం చెవి చూడగానే మా అత్తగారి కళ్ళల్లో మెరుపు కనిపించింది. ఆమె వెంటనే నా చేతుల్లో నుంచి కీ తీసుకొని, నీకు చాలా చాలా ధన్యవాదాలు. నేను ఉదయం నుండి ఈ తాళం కోసం వెతుకుతున్నాను. ఈ తాళాన్ని ఎక్కడ ఉంచి మర్చిపోయానో నాకు తెలియదు. ఆమె మాటలకు నవ్వినట్లుగా నటించి గదిలో నుంచి బయటికి వచ్చేశాను. ఇప్పుడు మా అత్తగారిపై అనుమానం నాకు రోజురోజుకు పెరుగుతూనే ఉంది. కేవలం ఒక తాళం కోసం అత్తగారు ఇంతలా కంగారు పడటం చూస్తే ఇదేమీ అంత సాధారణమైన విషయం కాదు. నేను పెట్ట దగ్గరికి ఎలా చేరుకోవాలి? ఆమె అసలు గది నుంచి బయటికి రావటమే లేదు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి. నేను మనీష్తోనే మాట్లాడాలి. రాత్రి ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాను. అత్తయ్యను మామయ్యను విహారయాత్రకు పంపిద్దామా? వాళ్లకు కొంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎప్పుడూ బిజీగా ఉండేవాళ్ళు అలా బయటికి వెళ్తే కొంత సేద తీరుతారు. వాళ్ళను ఎక్కడికైనా పంపించే ఏర్పాటు చేసే దాని గురించి ఆలోచిద్దామన్నాను. నా మాట విని ఆలోచనలో పడ్డాడు. అదంతా కరెక్టే, కానీ నాన్నగారి ఆలోచన ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా. ఆయనకు బయట తిరగాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడూ ఆయన పనిలోనే బిజీగా ఉంటారు. అయినప్పటికీ నేను వాళ్లతో మాట్లాడి చూస్తాను.
Manish వాళ్ళ నాన్నతో మాట్లాడాడు, కానీ ఆయన ససేమిరా ఒప్పుకోలేదు. ఈసారి కూడా నా ప్లాన్ ఫ్లాప్ అయ్యింది. నా ప్రయత్నాలు ఫలించలేదు అనిపించింది. కొన్ని రోజుల తర్వాత కుటుంబ సభ్యులంతా దగ్గరి బంధువుల వివాహానికి హాజరు కావాల్సి వచ్చింది. మామయ్య గారు మనీష్ పొద్దున్నే వెళ్ళిపోయారు. ఒంట్లో బాగోలేదని అబద్ధం చెప్పి నేను పెళ్లికి వెళ్ళలేదు. ఇంట్లో నేను ఒంటరిగా ఉన్నాను. మరి ఇంతకంటే మంచి అవకాశం ఇక లభించదు అని త్వరగా బయటి తలుపులను మూసేసి మా అత్తగారి గదిలోకి వచ్చాను. ఇంట్లో అందరి గదుల కంటే మా అత్తయ్య గారి గది చాలా పెద్దగా ఉంటుంది. నేను గది నాలుగు వైపులా చూస్తూ సత్యాన్ని ఎలా చేరుకోవాలి అని ఆలోచిస్తూ గదిలో ఉన్న ప్రతి వస్తువులో తాళం చెవి ఏదైనా ఉంచిందేమో అని జాగ్రత్తగా చెక్ చేస్తున్నాను. నేను గదంతా జల్లడపట్టాను, కానీ నాకు కీ దొరకలేదు. దాంతో గదిలో నుండి నిరాశగా బయటికి వెళ్ళబోయాను. అప్పుడు నా చూపు మా అత్తగారి అల్మారా మీద పడింది. నేను ఏదైనా కత్తి లేదా వస్తువుని ఉపయోగించి తాళాన్ని ఎందుకు తెరవకూడదు అని పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళాను. అక్కడ నుంచి ఒక కత్తిని తీసుకొని అల్మారాను తెరిచే ప్రయత్నం చేశాను. నేను లక్షసార్లు ప్రయత్నించినప్పటికీ తాళం మాత్రం తెరుచుకోలేదు. మా అత్తగారి రహస్యం తెలుసుకోవటం ఏమంత సులభమైన విషయం కాదు అని నిరాశతో మా అత్తగారి గది నుండి వెనుతిరిగి నా గదికి వచ్చేశాను. తలనొప్పితో నా తల పగిలిపోతుంది. లింకులన్నీ కలిపితే ఏదో పెద్ద సమస్య ఉన్నట్లుగా అనిపిస్తుంది. అయినా మెడలో తాళాలు వేసుకుని ఎవరు మాత్రం తిరుగుతారు? అందరి చూపు నుండి కాపాడుకునేంతగా అందులో అంత విలువైనది ఏముంది? నేను ఆలోచించి ఆలోచించి అలసిపోయాను. కానీ సడన్గా నాకు ఒక ఐడియా వచ్చింది. రాత్రి అత్తయ్య గారి గదిలో దాక్కొని అసలు రహస్యం ఏంటో నేనెందుకు కనుక్కోకూడదు? ఇంతకు తను ఆ తడి బట్టలు ఎందుకు వేసుకుంటుంది? ఏది ఏమైనప్పటికీ అందరి ముందు నిజం బయటకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. నేను నా గదిలో రెస్ట్ తీసుకుంటున్నాను. మా అత్తగారు చాలా కోపంగా గదిలోకి వచ్చి, పనికి మాలిన దానా, ఎంత ధైర్యం ఉంటే నా గదిని వెతుకుతావు? అక్కడి నుంచి ఏం తీసుకోవటానికి వెళ్ళావు? ఎవరి పర్మిషన్ తీసుకొని నువ్వు గదిలోకి వెళ్ళావంటూ కోపంగా చిందులు వేస్తుంది. మా అత్తగారు నా మీద చాలా నమ్మకం ఉంచుకున్నారు. కోపంగా ఉన్న మా అత్తగారిని చూస్తూ ఆమెకు ఎలా తెలిసింది నేను తన గదిలోకి వెళ్ళానని? బహుశా నా ఆలోచనలు తనకు తెలిసిపోయాయేమో అనుకుంటుండగా అప్పుడు ఆమె నా చేతిలో కత్తిని ఉంచి, నువ్వు చేసిన ఈ తప్పుడు పనికి సాక్ష్యం అక్కడ వదిలి వచ్చిన ఈ కత్తే. నువ్వు చేసిన ఈ పనులను నీ భర్త వచ్చాక చెబుతాను. నువ్వు నా జీవితాన్ని కష్టతరంగా మార్చావు. అత్తగారి మాటలు విని నేను చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే ఈ విషయం గురించి మనీష్కి తెలిస్తే అతను ఏం చేస్తాడో ఎవరికి తెలుసు. నేను మా అత్తగారి ముందు చేతులు జోడించి, అత్తయ్య నన్ను క్షమించండి, ఇక ముందు ఎప్పుడూ ఇలా చెయ్యను అనటంతో ఆమె కోపంగా గదిలో నుండి బయటకు వెళ్ళిపోయింది. అత్తయ్య గారు మనీష్తో ఏమీ చెప్పకూడదని నేను ఏడుస్తూ ఆ దేవుణ్ణి ప్రార్థించాను. అత్తయ్య ఈ విషయం మనీష్తో చెప్పనందుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఆ రోజు తర్వాత నుంచి మా అత్తగారు నన్ను గమనించటం మొదలుపెట్టారు.
కొన్ని రోజుల తర్వాత వ్యాపారానికి సంబంధించి మామయ్య గారు మరియు నా భర్త కొన్ని రోజులు ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఇంట్లో నేను మరియు మా అత్తయ్య మాత్రమే ఒంటరిగా ఉంటున్నాము. నేను పెట్టె గురించి మర్చిపోవాలని మా అత్తగారు నన్ను ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉంచేది. మామయ్య గారు మరియు నా భర్త వెళ్ళి 3 రోజులయ్యింది. మా అత్తగారు వంటగదిలో నుంచి తినే వస్తువులన్నీ ఒక బ్యాగ్లో తీసుకెళ్లటం చూశాను. ఆమె ఈ వస్తువులన్నీ తీసుకొని ఎక్కడికి వెళ్తుంది, ఎవరి కోసం అని నేను ఆశ్చర్యపోయాను. అంతలో మా అత్తగారు రావటం చూసి నేను త్వరగా నా గదిలోకి వచ్చి మంచం మీద పడుకున్నాను. మా అత్తగారు తన గదిలో మంచం కింద ఆ బ్యాగుని ఉంచి తను మంచం మీద పడుకుంది. ఆ వస్తువులను అత్తయ్య గారు తీసుకెళ్లి మంచం కింద ఎందుకు ఉంచారు? దీని అర్థం ఏంటి? మా అత్తగారు చేస్తున్న ఈ వింత పనులను చూసి నాకు చాలా భయం వేసింది. అసలు ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇక ముందు అత్తయ్య గారు ఏం చెయ్యబోతున్నారని ఆలోచించటం వల్ల నిద్రపోవాలనుకున్నాను, కానీ పోలేకపోతున్నాను. కానీ అత్తయ్య గారు మాత్రం ప్రశాంతంగా నిద్రపోయారు. నేను రాత్రంతా మేల్కొని ఆలోచిస్తూనే ఉన్నాను. మరుసటి రోజు మా అత్తగారి స్నేహితురాళ్ళు కొందరు మా ఇంటికి వచ్చారు. భోజనం సిద్ధం చేసి ఉంచు అని నాతో ముందే చెప్పారు. నేను భోజనం సిద్ధం చేసి మా అత్తగారికి చూపించాను. మా అత్తగారి స్నేహితులందరూ ఇంటికి వచ్చారు. వాళ్ళు చాలా ఉన్నత కుటుంబానికి చెందిన వాళ్ళలాగా కనిపిస్తున్నారు. మా అత్తగారు తన ఫ్రెండ్స్కి నన్ను పరిచయం చేసింది. అందరూ చాలా మంచివారు. కానీ వాళ్ళలో ఒక్కరు మాత్రమే నన్ను పదే పదే చూస్తూ ఉన్నారు. ఆమె చాలా తెలివైన దానిలా కనిపిస్తుంది. బహుశా ఆమె మా అత్తయ్య గారికి అత్యంత సన్నిహితురాలుగా అనిపించింది. రాత్రి అందరం కలిసి భోజనం చేశాం. ఆ తర్వాత అత్తయ్య గారు అందరి కోసం పాన్ బీడాను తీసుకురమ్మని చెప్పి నన్ను తన గదిలోకి పంపారు. గదిలో వెళ్ళి పాన్ బీడాను తీసుకొని వస్తుండగా ఒక్కసారిగా నా కాలు మెలి తిరిగింది. నేను ఇంకా ఆ నొప్పిని భరించలేక నా చేతిలో ఉన్న పాన్ బీడా ప్లేట్ను కింద పడేశాను. అంతలో నా చూపు ముందున్న వస్తువు మీద పడింది. మా అత్తగారి రహస్యం ఛేదించగలిగే ఆ తాళం చెవి ఉంది. నేను త్వరగా ఆ తాళాన్ని తీసి చీర కొంగులో దాచుకున్నాను. ఆ తర్వాత పాన్ బీడానంతా ప్లేట్లో సర్దుకొని బయటికి వెళ్ళి మా అత్తగారికి ఇచ్చేసి తల నొప్పిగా ఉందని సాకు చెప్పి నా గదిలోకి వచ్చేశాను. ఇన్నేళ్లుగా మా అత్తగారు మాతో ఈ రహస్యాన్ని దాచి ఉంచటానికి కారణం ఏంటి అని ఆలోచనలలో కూరుకుపోయి ఉండగా అప్పుడు మా అత్తగారు నన్ను పిలిచి టీ పెట్టమని అడిగారు. నేను గట్టిగా ఊపిరి పీల్చుకొని వెళ్ళి టీ పెట్టడం మొదలుపెట్టాను. సడన్గా నాకు మైకం కమ్మినట్టుగా అనిపించింది. అప్పుడే మా అత్తగారు కిచెన్లో ఏదో తీసుకోవటానికి వచ్చారు. అక్కడ నన్ను చూసి నా దగ్గరికి వచ్చి నన్ను పడకుండగా పట్టుకున్నారు. మా అత్తగారు నన్ను తీసుకెళ్లి త్వరగా మంచం మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలిపించారు. ఆ తర్వాత డాక్టర్ చెప్పిన విషయం విని నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నా జీవితంలోని కష్టం సంతోషంగా మారినందుకు ఆ దేవుడుకు కృతజ్ఞతలు చెప్పుకున్నాను. మా అత్తగారు నాకు దిష్టి తీయటం మొదలుపెట్టారు. నేను తల్లి కాబోతున్నందుకు, అలాగే తనకు మనవడు పుట్టబోతున్నందుకు నన్ను చాలా ప్రేమగా చూసుకునేది. ఒకరోజు మా అత్తగారు బాగా తడిచిపోయి ఉన్న ఒక డ్రెస్ను తీసుకొని వచ్చారు. అది ఎంత తడిగా ఉందంటే దానిలో నుంచి నీరు కారుతుంది.
ఆ డ్రెస్ను చూస్తుంటే నాకు వింతగా అనిపిస్తుంది. మా అత్తగారు నాతో ఆ తడి డ్రెస్సును వేసుకోమని చెప్పటంతో ఆ మాట విని నేను చాలా ఆశ్చర్యపోయాను. అత్తయ్య, మీరు ఈ డ్రెస్ను ఎందుకు వేసుకోమంటున్నారు? ఈ డ్రెస్సు చాలా మురికిగా మరియు పచ్చిగా ఉంది. నేను ఈ డ్రెస్సును వేసుకోలేను అని తిరస్కరించేశాను. దాంతో మా అత్తగారు, అమ్మా సీమ, నేను కడుపుతో ఉన్నప్పుడు ఈ డ్రెస్సుని ధరించాను. ఎందుకంటే మీ మామగారికి కొడుకు కావాలని కోరికగా ఉండేది. ఇదే ఈ ఇంటి సాంప్రదాయం. ఏది జరిగినా మొదటి సంతానంగా కొడుకు మాత్రమే పుడతాడు. మీ మామగారు ఇదివరకే స్ట్రిక్ట్గా చెప్పారు, అతనికి మొదటి సంతానంగా వారసుడు పుట్టాలని. అతడు తన కుటుంబాన్ని నిలబెట్టేవాడు కావాలని కోరుకుంటున్నాడు. మేము చెప్పినట్టు వినకపోతే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళవచ్చు. నా కొడుకు కోసం చాలామంది ఆడపిల్లలు దొరుకుతారు. ఇంత కటువుగా మాట్లాడిన అత్తయ్య మాటలు విని నేను షాక్ అయ్యాను. మామయ్య గారు ఇంత కఠినంగా ఎలా మాట్లాడగలుగుతారు? అతడు వారసుడుగా కొడుకే కావాలని భీష్మించుకున్నారు అని నేను ఏడవటం ప్రారంభించినప్పుడు మా అత్తగారు నా నోరు మూయించి ఈ డ్రెస్సు వేసుకో అని చెప్పి ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. నా దగ్గర పడి ఉన్న ఆ చిరిగిపోయిన పాత డ్రెస్సును వింతగా చూస్తూ ఉండిపోయాను. ఆ డ్రెస్సు చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఎటువంటి పరిస్థితులలోనూ నేను ఈ డ్రెస్సును వేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాను. ఈ రోజు నేను మా అత్తగారి గదిలో కాకుండా నా గదిలో ఉన్నాను. అప్పుడు ఉన్నట్టుండి నాకు ఏదో చప్పుడు వినిపించింది. నాకు భయమేసింది. ఈ సమయంలో నేను మా అత్తగారు కాకుండా ఇంకెవరై ఉంటారు అని నేను ధైర్యం తెచ్చుకొని లేచి బయటికి వెళ్ళటం మొదలుపెట్టాను. ఈరోజు కూడా మళ్ళీ ఎప్పటిలాగే మా అత్తయ్య భోజనం తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు. నేను మెల్లమెల్లగా అడుగులు వేస్తూ తన వెనకాలే వెళ్ళాను. అత్తయ్య గారు తన గదిలోకి వెళ్ళి టేబుల్ మీద భోజనం ప్లేటు పెట్టి చుట్టూ చూశారు. మంచం కింద పెట్టిన ఆ పెట్టెను బయటకు తీసి దాన్ని తెరవటం మొదలుపెట్టారు. మా అత్తగారు ఆ పెట్టె తెరవగానే అందులో ఉన్న వస్తువులను చూసి నేను షాక్ అయ్యాను. ఆ పెట్టెలో రకరకాల బొమ్మలు మరియు బట్టలు ఉన్నాయి. అందులో నుంచి అత్తయ్య గారు ఒక బొమ్మను బయటికి తీశారు. ఆ తర్వాత ఆ పెట్టెకు తాళం వేశారు. నేను చాలా ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాను. ఆ తర్వాత ఆమె నిదానంగా నడుస్తూ అల్మారా దగ్గరికి వెళ్ళి ఆ అల్మారాను తెరవగానే అక్కడ ఉన్న దృశ్యం చూసి ఒంట్లో వణుకు పుట్టింది. ఆ అల్మారా తలుపు వెనకాల ఒక రహస్య మార్గం ఒకటి కనిపించింది. ఇదంతా చూసి నాకు చాలా భయం వేసింది. మా అత్తగారు ఆ రహస్య మార్గం గుండా వెళ్ళారు. భయపడుతూ భయపడుతూ ఆమె వెనకాలే నేను వెళ్ళటం మొదలుపెట్టాను. నా శరీరం బాగా వణికిపోతుంది. నా చేతులు మరియు కాళ్ళు చల్లబడుతున్నాయి. కొంత దూరం వెళ్ళాక ఆమె ఒక చిన్న గదిలోకి వెళ్ళింది. నేను ఒక గోడ వెనకాల దాక్కొని ఆమెను చూడటం మొదలుపెట్టాను. అక్కడ ఉన్నది చూసిన తర్వాత నా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. నేను ఒక విగ్రహంలా మారి అక్కడ ఉన్న దృశ్యాన్ని చూస్తున్నాను. అక్కడ అత్తయ్య గారు 15 ఏళ్ళు ఉన్న అమ్మాయికి భోజనం తినిపిస్తూ ఉన్నారు. అది చూసి నాకు స్పృహ కోల్పోయినంత పనయింది. ఆ అమ్మాయి చూడటానికి చాలా వింతగా ఉంది. నేను కళ్ళు తిరిగి పడబోతూ నన్ను నేను కంట్రోల్ చేసుకునే సమయంలో వచ్చిన శబ్దం విని ఆమె వెంటనే వెనక్కి తిరిగి నన్ను చూడటం మొదలుపెట్టింది.
అక్కడ నన్ను చూడగానే ఆమెకు ప్రాణం పోయినంత పనయింది. అకస్మాత్తుగా నన్ను చూసిన ఆమెకు టెన్షన్ మొదలై ఏమి చెయ్యాలో చెప్పాలో అర్థం కాలేదు. నేను తన రహస్యాన్ని తెలుసుకున్నాను అని అర్థమైపోయింది. మా అత్తగారు తనను తాను నియంత్రించుకుంటూ వచ్చి నా ముందు నిలబడ్డారు. నాకు మా అత్తగారి మీద చాలా కోపం వస్తుంది. అత్తయ్య, ఇదంతా ఏంటి? ఈ అమ్మాయి ఎవరు? మీరు ఈ విధంగా ఈ అమ్మాయిని ఎందుకు ఇక్కడ దాచారు అనటంతో ఆమె సమాధానం ఏమీ ఇవ్వకుండగా మౌనంగా నిలబడి ఉండటంతో, అత్తయ్య సమాధానం ఇవ్వండి, మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఈ అమ్మాయి ఎవరు? మీరు నాతో నిజం చెప్పకపోతే నేను మామయ్య గారికి ఫోన్ చేసి మీ గురించి నిజం మొత్తం చెప్పేస్తాను. మామయ్య గారిని ఇప్పుడే ఇక్కడికి రప్పిస్తాను అని చెప్పటంతో ఆమె ఏడవటం మొదలుపెట్టింది. ఆ తర్వాత మా అత్తయ్య గారు నాతో కథ మొత్తం చెప్పారు. నాకు పెళ్లి జరిగినప్పుడు మేము చాలా పేదవాళ్ళం. అలాగే మీ మామగారు చాలా టెంపర్ ఉన్న వ్యక్తి. మనీష్ తండ్రి ఎలా ప్రవర్తిస్తాడో నీకు బాగా తెలుసు. అతను ఎప్పుడు తన ఇష్టానుసారంగా నన్ను చాలా హింసించేవాడు. పెళ్ళైనప్పటి నుంచి అతను నన్ను ఏ రోజు సంతోషంగా ఉంచింది లేదు. పెళ్ళైన 2 నెలల నుంచే పిల్లలు కావాలని అతను మరియు అతని కుటుంబ సభ్యులు నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు ఆడపిల్లలను అసహించుకునేవారు. మా ఇంటికి వారసుడుగా కొడుకే కావాలి అని వాళ్ళు ముందు నుంచే చెప్పేవారు. మీ మామయ్య గారు పగలు రాత్రి గొడ్రాలు అని నన్ను తిట్టడం మొదలుపెట్టారు. ఈ మాటల కారణంగా నేను చాలా కంగారు పడేదాన్ని. నేను డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాను, కానీ ఏ ఫలితం కనిపించలేదు. అప్పుడు మా అత్తగారు నన్ను ఒక పండితుడి దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అప్పుడు ఆ పండితుడు 15 రోజుల వరకు నిరంతరం ఆలయ దర్శనం చేసుకోవాలని, అలాగే పేదలకు అన్నదానం చేయమని చెప్పాడు. దాంతో నేను రోజు అక్కడికి వెళ్ళి వచ్చేదాన్ని. ఒకరోజు నేను అక్కడి నుండి తిరిగి వస్తుండగా అప్పుడే నాకు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపించింది. శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అని చుట్టుపక్కల చూశాను. అప్పుడు నా చూపు తెల్లటి గుడ్డలో చుట్టి రోడ్డు పక్కన పడేసి ఉన్న ఒక చిన్న అమ్మాయి మీద పడింది. ఆ అమ్మాయిని చూడగానే నా గుండె తరుక్కుపోయి త్వరగా వెళ్ళి తనని అక్కున చేర్చుకున్నాను. ఇంతకీ ఈ అమ్మాయిని ఇక్కడ వదిలేసి వెళ్ళిన ఆ దురదృష్టవంతుడు ఎవరు అనుకుంటూ నేను ఈ అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చాను. బహుశా నా ప్రార్థనా ఫలితంగా ఈ అమ్మాయి నాకు బహుమతిగా దొరికి ఉండవచ్చు అని భావించి ఎవ్వరికీ తెలియకుండగా తనని దాచి ఉంచాను. ఒకరోజు ఈ అమ్మాయి ఒక అద్భుతం చేసింది. ఆమె ఏది తాకినా అది అందంగా మారుతుంది. ఇది నేను ప్రయత్నించిన మరియు నిజమైన విషయం. అప్పుడప్పుడు ఈ అమ్మాయి నా తడిబట్టలను తాకినప్పుడంతా నా ఇంటి సంపద పెరుగుతుంది. ఈ అమ్మాయికి మానసిక సమతుల్యత సరిగ్గా లేదు. నేను ఎప్పుడైనా మనీష్ తండ్రి ముందు కూతురి గురించి ప్రస్తావిస్తే అతను కోపంగా చెప్పేవాడు, ఆడపిల్లలను పెంచటం ఖర్చు దండగా, నాకు కూతురు వద్దు. ఒకవేళ నీకు కూతురు పుడితే నేనే స్వయంగా నా చేతులతో చంపేస్తాను. నాకు కేవలం కొడుకు మాత్రమే కావాలి, అది కూడా నాలాగే బలవంతుడు మరియు ధైర్యవంతుడైన కొడుకు కావాలి అన్న అతని ఆలోచనల పట్ల నేను చాలా విచారం వ్యక్తం చేశాను. కానీ నేనేం చేయగలను?
పాప పెద్దదవుతూ వచ్చేసరికి మా పరిస్థితులు కూడా మారాయి. వ్యాపారంలో అత్యధిక లాభాలు రావటం మొదలయ్యాయి. ఎవరో చెప్పగా విన్నాను, పిల్లలు దైవాంశ సంభూతులుగా ఉంటారు, వాళ్ళ యొక్క ప్రతి ప్రార్థన ఆ దేవుడు వింటాడట. అందుకే నేను ఆ అమ్మాయితో నాకు కొడుకు పుట్టాలని ప్రార్థన చేయించాను. ఈ అమ్మాయి ఎవరి కంటనైనా పడుతుందేమో అని నా మనసులో ఒక విచిత్రమైన భయం ఉండేది. ఈ కారణంగానే తనని ఎవరికంటా పడకుండగా దాచి ఉంచేదాన్ని. నేను నీకు ఏ డ్రెస్ అయితే ఇచ్చానో అది మనీష్ పుట్టకముందు ఈ అమ్మాయి నాకు అందించింది. అప్పుడే మనీష్ పుట్టాడు. ఆమె ఆరోగ్యం మరియు మానసిక స్థితి కారణంగా తను చాలా చిన్న వయసు అమ్మాయిలాగా కనిపిస్తుంది. మనీష్ పుట్టినప్పుడు ఈ అమ్మాయికి 6 సంవత్సరాలు. మనీష్ నా పెళ్ళైన 8 సంవత్సరాల తర్వాత పుట్టాడు. అంతకు ముందు అందరూ నన్ను గొడ్రాలు అనుకున్నారు. నేను ఈ అమ్మాయిని నా సొంత బిడ్డలా అందరితో దాచి పెంచుతున్నాను. ఈ అమ్మాయి మాట్లాడలేదు, కేవలం వినగలుగుతుంది. తన మానసిక స్థితి ఇప్పటికీ చిన్నపిల్లలాగే ఉంటుంది. నువ్వు ఎవరికైనా ఈ విషయం చెప్తావని నీ నుంచి దాచాను. తన గురించి ఎవరికైనా తెలిస్తే మీ మామయ్య చాలా కోప్పడతారు. ఇదే కారణం. నాకు ఏదైతే జరిగిందో అది నీకు కూడా జరగకుండా ఉండాలనేదే నా ఆశ. అందుకే నేను నీకు ఆ డ్రెస్సునిచ్చాను. అత్తయ్య మాటలు విని మామయ్య ఆలోచనలపై నేను చాలా జాలిపడ్డాను. అమ్మాయిలు ఏమైనా అంత చెడ్డవారా? వాళ్ళను కనటానికి కూడా భయపడుతున్నారు. అబ్బాయిని కనటం ఆడవాళ్ళకి జీవిత లక్ష్యంగా మారిపోతుంది. ఒకవేళ అబ్బాయి పుట్టకపోతే ఆమెకు జీవితాంతం తిట్ల దండకం వినిపించాల్సి ఉంటుంది. నేను అత్తయ్యను చాలా తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమాపణలు కోరుకున్నాను. మేము మాట్లాడుతున్నప్పుడే నా ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసి అవతల వ్యక్తి చెప్పిన మాటలకు నా గుండె పగిలిపోయినట్టుగా అనిపించింది. నా ఒంట్లో నుంచి ఎవరో ప్రాణం తీసేసినట్లుగా అనిపించింది. ఆ వ్యక్తి ఏం చెప్పాడంటే, మీ భర్త మనీష్కు యాక్సిడెంట్ అయింది, అతని 2 చేతులు మరియు కాళ్ళు బాగా దెబ్బతిన్నాయి అన్నారు. ఈ మాట విని అత్తయ్య కళ్ళు తిరిగి పడిపోయారు. నా పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యింది. ఈ మాట విన్న మా మామగారు స్పృహ తప్పి పడిపోయారు. ఆయనకు కొడుకు ఉన్నాడు అన్న గర్వమంతా ఈరోజు మట్టిలో కలిసిపోయింది. ఆయన గర్వానికి తగ్గ శిక్ష ఆయనకు పడింది. నా అదృష్టం కోసం ఓపిగ్గా వేచి చూస్తున్నాను. పైవాడు ఏది చేసినా మంచి చేస్తాడు. కానీ నా భర్త యొక్క ఈ పరిస్థితిని నేను చూడలేకపోతున్నాను. ఈ విషయం విన్నప్పటి నుంచి అత్తయ్య ఆరోగ్యం క్షీణించి మంచానికే పరిమితం అయిపోయారు. నేను ఆ పాపను బయటికి తీసి నాతోనే ఉంచుకున్నాను. ఆ అమ్మాయితో నాకు ఒక బంధం ఏర్పడింది. ఆమెను బాగా చూసుకునేదాన్ని. మా ఇల్లు ఈ విధంగా నాశనం అవ్వటాన్ని చూసి నేను ఆలోచించేదాన్ని. మనుషులు చనిపోయినప్పుడు వాళ్ళ గర్వం ఎటుపోతుందో. ఆడపిల్లలపై వ్యతిరేకంగా ప్రచారం చేసేవాళ్ళు జీవితాంతం మగపిల్లల భారాన్ని మోస్తూ ఉంటారు అని ఒక్క మాట గుర్తుంచుకోండి. ఆడపిల్లల గురించి వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు, ఏవైనా తప్పుడు చర్యలు చేసేటప్పుడు మీరు చేసిన ఆ తప్పు జీవితాంతం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది.
ఎవరైతే ఆడపిల్లల్ని పెంచటం ఖర్చు అని భావిస్తున్నారో వాళ్ళు ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటంటే ఒక ఆడదాని వల్లే ఈ ప్రపంచంలోకి వచ్చారు అన్నది. ఒక ఆడదే తల్లిలా వాళ్ళను పోషించి పెంచి కూతురిలా సపర్యాలు చేస్తుంది, మీ వంశం అభివృద్ధి చేస్తుంది. ఆడపిల్లలు ఎప్పుడు మగపిల్లవాడితో తక్కువేమీ కాదు. ఎవరైతే కొడుకు పుడితే గర్వంగాను, కూతురు పుడితే చంపేయాలి అనే ఆలోచనలో ఉంటారో అలాంటి వాళ్ళు గర్వంతో ఏదో ఒకరోజు బురదపాలు అవ్వాల్సిందే. మీతో కూడా ఒక విన్నపం చేసుకుంటున్నాను. అమ్మాయిలు ఎప్పటికీ అబ్బాయిల కంటే తక్కువేమీ కాదు. ఆడపిల్లల ప్రేమకి ఖరీదు కట్టలేము. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.